Hi friends, welcome back to my channel Venkanna driver. ఈరోజు ఏంటంటే మా స్టాండ్లో మీటింగ్ ఇవాళ యూనియన్ మీటింగ్. ఇవాళ జనవరి ఐదు కదా, ఆరు నెలలకు ఒకసారి మీటింగ్ పెడతాం. ఆ మీటింగ్కి వచ్చింది ఈ బళ్ళు మొత్తం, మా బళ్ళు మొత్తం ఈ మొత్తం అదొకటి. మామూలుగా మేము ఇలా మీటింగ్ పెడుతున్నామని డెమో బండి తీసుకొచ్చారు, మహేంద్ర బండి. ఈ సంవత్సరంలో ఇదే ఫస్ట్ మీటింగ్ జనవరి, మళ్ళీ తర్వాత వచ్చి ఆరు నెలల తర్వాత మీటింగ్ ఉంటుంది. బళ్ళు మొత్తం వచ్చినాయి. మన బండి ఆ చివర ఉంది. మనోళ్ళు అయితే భోజనం చేస్తున్నారు. ఇప్పుడే భోజనాలు వచ్చినాయి. ఇవాళ నేను లేటుగా వచ్చాను, ఇంటికాడ పని ఉండి ఇవాళ లేటుగా వచ్చాను నేను. మనోళ్ళు అయితే భోజనం చేస్తున్నారు, వాళ్ళు లోపల తింటున్నారు భోజనం. అది లోపల తింటున్నారు భోజనం. ఇది మన బండి చివర పెట్టాను బండి. పన్నెండు గంటలైంది, పన్నెండు పన్నెండున్నర అయింది. భోజనాలు అయితే వచ్చేసినాయి. చక్కగా మా వాళ్ళు అందరూ చూడండి ఎలా పెళ్లి భోజనాలు చేసినట్టు చేస్తున్నారు. మొత్తం యాభై యాభై మంది వచ్చారు. యాభై భోజనాలు తెప్పించాం. యాభై భోజనాలు అంటే దమ్ బిర్యానీ తెప్పించాం. ప్రతిసారి మీటింగ్లో ఇలాగే భోజనాలు చేస్తాం, ఎందుకంటే మరి చాలా టైం అయిద్ది. ఏ టైం అయిద్దో చెప్పలేము, సాయంకాలం అయిద్దో మరి ఏ టైం అయిద్దో కూడా చెప్పలేము. కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు మాట్లాడుకున్న తర్వాత అప్పుడు మొత్తం ఈ నెలలో డబ్బులన్నీ లెక్కలు చూసుకున్న తర్వాత అప్పుడు డబ్బులు పాట పెట్టుకున్నాం. కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు మరి చెప్పుకున్న తర్వాతే మనకి మీటింగ్ క్లోజ్ చేస్తాం. అది ఏ టైం అయినా సరే ముందు ఆ మీటింగ్ పూర్తి అయిపోవాలి. మళ్ళీ రేపొద్దున అనేది ఉంచం ఇక ఆ ఏళ్ళ వరకు. మరి ఈరోజు ఏ టైం పట్టిద్దో కూడా తెలియదు. మరి అందరూ పది గంటల లోపు డబ్బులు కట్టే, అందరూ మామూలుగా ఐదో తారీఖు మీటింగ్ అయితే నాలుగో తారీఖు లోపే కట్టేసేయాలి. నాలుగో తారీఖు సాయంకాలమే కట్టేసేయాలి. కొంతమంది ఏమో పది గంటల లోపు తీసుకొచ్చి ఇచ్చారు. మరి దాని గురించి ఏం మాట్లాడతారో మరి వాళ్ళు చాలా లై లేట్ అయ్యేటట్టుంది. అందుకనే పన్నెండు పన్నెండున్నర కల్లా భోజనాలు వచ్చేసినాయి.
పొద్దున్నే ఉదయం తొమ్మిది గంటలకు స్టార్ట్ అయ్యిద్ది మీటింగు. టీలు అవన్నీ, టీలు మంచినీళ్ళు తెప్పిస్తాం. మధ్యాహ్నం పన్నెండింటికి భోజనం. అయితే టైం ఎంత అయింది అనుకుంటున్నారు? చూడండి, ఇంకా మీటింగ్ అవ్వలేదు. ఇక అక్కడ క్లోజ్ అయిపోయింది మీటింగు. ఇక అక్కడికి చీకటి పడిపోయి మరి లైటింగ్ లేదు కదా అని ఇక మా స్టాండ్ దగ్గరే మామిడికాయ కాటా ఉంది, కొట్టు ఉంది. ఇక ఆ కొట్టులో కొట్ట కొట్టు ఓనర్ గారిని అడిగి, ఏమన్నా ఒక గంట మీటింగ్ ఒక గంట మీటింగ్ పెట్టుకుంటామండి, కొంచెం లైట్లు వేసుకుంటామంటే సరే పెట్టుకోమన్నారు మీటింగు. ఇక అక్కడికి వచ్చి మాట్లాడుకుంటున్నాం. ఏ ఇప్పుడు ఒకదానికొకటి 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 సమస్య, ఒకళ్ళు ఒకళ్ళు సమస్య, ఒకళ్ళు ఒక సమస్య, అట్ట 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 ఏ టైం అయిద్దో కూడా చెప్పలేము. ఈ మీటింగ్ క్లోజ్ అయ్యే వరకు ఏ టైం అయిద్దో కూడా చెప్పలేము మనం. అలా ఉంది ఈ రోజు మాత్రం. నేను ఇన్ని సంవత్సరాలు మీ ఇన్ని సంవత్సరాలు మీటింగ్ మీటింగ్ యూనియన్ మీటింగ్ వచ్చా కానీ అసలు ఈరోజు ఇంత టైం ఇంత టైం వరకు ఎప్పుడు ఉండలేదు మేము. దగ్గర చలి పెడుతుంది బాగా, మామూలు చలి రావట్లేదు, మంచు పడుతుంది, పొగ మంచులాగా పడుతుంది, చలి బాగా పెడుతుంది. వీళ్ళందరూ పాట పాడి వీళ్ళందరూ మొత్తం ఈ యాభై మంది పాట పాడి పాట డబ్బులు తీసుకున్న వాళ్ళే మళ్ళీ పాట డబ్బులు కట్టేసి మళ్ళీ పాట తీసుకుంటారు. కరెక్ట్గా యాభై అరవై మంది వస్తారు. ఒక పది మంది అటు ఇటుగా తీసుకోపోయినా మిగతా వాళ్ళందరూ తీసుకుంటారు. ఆ డబ్బులు ఎలాగంటే మొత్తం ఇందులో ఉన్న డబ్బులు కొత్త సభ్యత్వాలు, పాత సభ్యత్వాలు, వచ్చిన కొత్త సభ్యత్వాలు ఉంటాయి, మళ్ళీ పాత సభ్యత్వాలు చేరేవి ఉంటాయి. ఇప్పుడు టా టాటా ఏసీ తీసుకున్న వాళ్ళు మళ్ళీ అది అమ్మేసిన తర్వాత పెద్ద బండి తీసుకుంటారు. ఆ బండికి ఎంత కట్టించుకోవాలో అవన్నీ కట్టించుకొని ఖర్చులు ఉంటాయి. ఖర్చులు అంటే ఎవరికి ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి డబ్బులు పెడతాం మేము, చదివింపుల్లాగా డబ్బులు పెడతాం. వాటికి కట్టినవి కానీ, లేకపోతే ఎవరికైనా ఆరోగ్యం బాగోలేక మామూలుగా డబ్బులు ఇచ్చినవి కానీ అవన్నీ కలిపి ఈరో ఈ ఆరు నెలలకు కలిపి ఈరోజు లెక్క చూసుకుంటాం. లెక్క చూసుకొని మొత్తం ఎంత అంత లెక్క అంతా అయిపోగా ఎంత మిగిలినయో చూసుకొని అందులో కొంత డబ్బులు తీసి పక్కన పెట్టేసేస్తాం. మిగతా డబ్బులు పెడతాం. ఎందుకంటే యూనియన్ రిజిస్ట్రేషన్ ఈ నెలలో యూనియన్ రిజిస్ట్రేషన్ చేయించాలి. ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో యూనియన్ రిజిస్ట్రేషన్ ఒకటి చేయించాలి. తర్వాత వచ్చి చిల్లర మల్లరగా కొంచెం స్టాంపులు అవన్నీ ఉన్నాయి, అవన్నీ కరెక్ట్ చేయాలి. దానికి కొంత తీసి మళ్ళీ ఫంక్షన్ పెడదాం అనుకుంటున్నారు. పార్టీ సంవత్సరానికి ఒకసారి ఫంక్షన్ పెడతాం. అయితే రెండు సంవత్సరాలు బట్టి పెట్టట్లేదు, పెడదాం అనుకుంటున్నారు. ఆ ఫంక్షన్ వరకు డబ్బులు తీసేసి మిగతా ఎంత వచ్చినాయి అంత పెట్టేసేసి మామూలుగా మనిషికి ఎంత అనేది అక్కడ రాస్తారు. రాసి నేను తీసుకుంటున్నాను అనుకో, నా పేరు, నాకు షూరిటీ కంపల్సరీ కట్టాల్సిందే. నా షూరిటీదారుడు కానీ నేను కానీ ఇద్దరు ఎదురు బదురు పెట్టుకుంటాను. నేను డబ్బులు తీసుకుంటాను, నేను రాస్తాను, ఆయన డబ్బులు తీసుకుంటే ఆయన ఎదురు బదులు పెట్టుకుంటాడు.
యూనియన్ డబ్బులు ఇద్దరిలో ఎవరు కట్టపోయినా ఇద్దరిలో ఎవరు కట్టపోయినా యూనియన్ మొత్తం అందరూ బయలుదేరి ఎంతమంది సభ్యులు ఉన్నారో అంతమంది సభ్యులు బయలుదేరి వాళ్ళ ఇంటికి వెళ్తాం. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు కట్టిన వాళ్ళు ఎప్పుడు కడతారు, ఎప్పుడు కడతాం కూడా ఛాన్స్ ఉండదు. మీరు డబ్బులు ఇవ్వాల్సిందే కంపల్సరిగా. ఆ యూనియన్ పాట పాడుకున్న డబ్బులు ఇవ్వాల్సిందే. అప్పుడు వరకు మొత్తం అసలు పాట అనేది పెట్టం. ఏ టైం అయినా సరే పాట అనేది పెట్టం. ఇప్పుడు ఎంత అయింది అనుకున్న టైం ఉదయం తొమ్మిది గంటలకు స్టార్ట్ చేస్తే కరెక్ట్గా నా దగ్గరికి నేను డబ్బులు తీసుకోవడానికి వచ్చే టైం కరెక్ట్గా రెండు అయింది. ఇంకా ఐదు ఒక పది మంది ఉన్నారు. ఆ పది మందిని తీసుకున్న వరకే మూడు అయిద్ది. కరెక్ట్గా మూడు అవుతుంది మొత్తం అంతా అయిపోయే వరకే. నా దగ్గరికి వచ్చేవరకేనే రెండు అయింది, పావు తక్కువ రెండు అయింది. నేను పావు తక్కువ రెండు నైట్ పావు తక్కువ రెండింటికి తీసుకున్నాను. డేట్ కూడా మారిపోయింది. ఐదో తారీఖుని స్టార్ట్ చేస్తే మీటింగు ఆరో తారీఖు మూడు అయింది. ఇంకా పది మంది ఉన్నారు. డబ్బులు వచ్చేవరకే డబ్బులు తీసుకున్న వాళ్ళు ఇంకా పది మంది ఉన్నారు. ఏదో ఒకటి మాట్లాడి అట్ట మాట్లాడి అట్ట మాట్లాడి టైం అంతా దగ్గర దగ్గర మూడయింది. కొంతమంది అయితే పేర్లు రాపించుకున్న వాళ్ళు, పాటకి డబ్బులు తీసుకుందాం అనుకున్న వాళ్ళు అందరూ దగ్గర దగ్గర వెళ్ళిపోయారు. దగ్గర దగ్గర ఒక పది పది మంది దాకా వెళ్ళిపోయారు, ఇళ్ళకి వెళ్ళిపోయారు. మేము రేపు పొద్దున ఇస్తే తీసుకుంటాం, లేకపోతే లేదు, ఈ టైం దాకా మేము ఉండలేమండి అని చాలామంది వెళ్ళిపోయారు. అసలు నేను యూనియన్ పెట్టిన తర్వాత, మేము యూనియన్ పెట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం ఇంత లేట్ అవటం, మూడు మూడు గంటలు అవటం ఇదే ఫస్ట్ టైం. తొమ్మిదిన్నరకు స్టార్ట్ చేస్తే తెల్లారి మూడు అయింది. ఐదో తారీఖు స్టార్ట్ చేస్తే మళ్ళీ ఆరో తారీఖు మూడు అయిందంటే అసలు మాకు ఆశ్చర్యంగా ఉంది ఈ మీటింగ్ ఇలా జరిగిందంటే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends, bye. Like మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. Bye friends.